కావాలి ఎమ్మెల్యే గారు.
ఏం పేరు? తమ్ముడు కూడా మీకు బైక్ చేస్తాం కదా, ఇటు ఇటు పోయేసి అవుట్లైన్, ఆ అవుట్లైన్ అంతా తిరిగారు వాళ్ళు మొత్తం ఐదు నెలలు, రైట్ అప్ టు పోఖ్రా యుద్ధం జరిగిన దగ్గర కానీ అంతా ఇది ఆంధ్ర
ఫోన్ లాక్కు పడిందా?
నార్త్ ఈస్ట్
లాక్ పడితే అన్ని ఏర్లు లాక్కు.
బైక్
కొంచెం కొంచెం.
ఆయనైతే టౌన్ ప్రెసిడెంట్ పార్టీ మరి. మన జగనన్న మీద ప్రేమ ఎలా ఉంటుంది అనే దానికి ఇది ఒక మరొక నిదర్శనం. యువకుడు కడప జిల్లావాసి amarnadh reddy బైక్ మీద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరగాలని ఒక సంవత్సరం కూడా నిండని పాపను కూడా ఇంట్లో పెట్టి సిద్ధం సభ మొదలైనప్పటి నుంచి జనవరి ఇరవై ఏడు నుంచి ఈ మంచి కార్యక్రమం మీద తిరుగుతూ ఇప్పటికీ డెబ్బై నియోజకవర్గాలు పూర్తి చేసుకున్నారు. ఈరోజు వెంకట నియోజకవర్గం రావటం జరిగింది. ఇలాంటి యువకులు ఏమీ ఆశించరు. జగన్మోహన్ రెడ్డి ప్రేమ ఆయనకి ఎలాగైనా ఈ విషయం తెలియాలనేది ఒక్క చిన్న కోరిక తప్ప ఎలాంటి ఆశ లేకుండా చేసే మంచి కార్యక్రమాలు ఆయన గురించి వాడవాడా తెలియజేయాలని ఇలా సొంత బైక్ మీద మొత్తం బ్రాండింగ్ చేసుకొని ఆంధ్ర రాష్ట్రం అంతా తిరుగుతూ ఎలాంటి డౌట్ ఉన్నా, సందేహం ఉన్నా, ప్రశ్న ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, ఆయన స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ వెంటనే వాళ్ళని సమాధానం ఇచ్చి సంతృప్తిపరిచి అలాగే ముందుకు పోతూ ఒక చిన్న బ్యాగ్ పెట్టుకొని అతని amarnadh reddy కృషిని మనం గుర్తించాలి. Hats off to such youngsters.
I congratulate you.
Thank you
And నా తరఫున కాదు, వెంకటగిరి నియోజకవర్గం కరెక్ట్ టైంకి వచ్చావు. ఈరోజు మాకు వెంకటగిరి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరుగుతుంది. అందుకని నియోజకవర్గ నాయకులందరూ ఇక్కడ ఉండారు. వారందరి తరఫున నిన్ను అభినందిస్తున్నాను. ఇలాగే మంచి పనులు చేస్తూ మన యువతలో ఉన్న నైపుణ్యం కానీ, ఆశ కానీ, అభిమానం కానీ, జగన్మోహన్ రెడ్డి పట్ల ఉన్న నమ్మకం నలుగురికి పంచి అందరినీ ఉత్తేజపరచాలని కోరుకుంటూ మరొకసారి అమర్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఆల్ the best. And మిగతా నూట ఐదు నియోజకవర్గాలు కూడా ఎలక్షన్ లోపలే పూర్తవుతాయి కాబట్టి ఇది కూడా ఒక ప్రచారంగా భావిస్తూ
all the best. Thank you.
Babji ముందుకు రెస్ట్ తీసుకో, తర్వాత బయలుదేరు. ఎక్కడ నెక్స్ట్ ఏ దారి? రూట్ మ్యాప్ వేసుకున్నావా?
Enter అవుతాం మళ్ళీ.
గూడూరు అయిపోయిందా? గూడూరు నుంచి వచ్చావు ఇటు?
గూడూరు నుంచి వచ్చాను. ఆదాల ప్రభాకర్ రెడ్డి సార్ దగ్గర ఉండి వచ్చాను. మళ్ళీ మేకపాటి వాళ్ళని అందరినీ కలిసేసి వచ్చేసాను.
ఓకే.